అందరికీ హాయ్ అండి. బూడిద గుమ్మడికాయతో ఇలాగ మజ్జిగ పులుసు చేసుకుని ఒక్కసారి తిన్నారంటే మీ లైఫ్లో మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. అందులో సమ్మర్ సీజన్లో ఇలా చేసుకుని తిన్నారంటే నోటికి కమ్మగా ఉంటుంది. అలాంటి వీడియో చూడాలంటే welcome back to Sushanthi vlogs. ఈ చిన్న బూడిద గుమ్మడికాయకి నూరు రూపాయలు తీసుకున్నారు. నూరు రూపాయలైనా పర్వాలేదండి. ఇందులోన మన ఒంటికి ఎంతో మంచిదైన లాభాలు ఉన్నాయి, బెనిఫిట్స్లు ఉన్నాయి. దాంతోపాటు మనకి మంచి మినరల్స్ దొరుకుతుంది. ఇవి తింటే ఎండాకాలం తిన్నామంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. గుమ్మడికాయ పైనంతా కడిగేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఆ గింజలన్నీ తీసుకున్న తర్వాత పైన తొక్క అనేది తీసుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే తొక్క తీసేస్తేనే బాగుంటుంది మజ్జిగ పులుసు. ఇలా ఈ సైజు ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. ఇంతింత ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మనం ఈ మజ్జిగ పులుసుకి కొంచెం మసాలా అనేది రెడీ చేసుకోవాలి. మసాలా ఏంటంటే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అర టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పది గింజల్లాగా మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత బ్యాడ్గా మెంచినకాయ అంటే కాశ్మీర్ చిల్లీ అంటాం కదా, అదొక రెండు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. దాంతోపాటు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక ఇంచు అల్లం, అలాగే ఒక తెల్లుల్లి, ఒక ఉల్లిపాయ వేసుకుని మనం మీడియం ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కొంచెం ఒక రెండు రెబ్బల్లాగా కరివేపాకు వేసుకుంటే ఆ పులుసు అనేది కమ్మగా హితంగా ఉంటుంది తినడానికి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసినామంటే కొంచెం వేగం మగ్గిపోతుంది. ఇలాగా ఒక ఐదు నిమిషాలు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం ఒక్క టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ కందిపప్పు నానబెట్టి ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టుందును. మనకి మజ్జిగ పులుసు కొంచెం గట్టిగా రావాలంటే శనగపప్పు, కందిపప్పు కంపల్సరీ వేయవలసిందే, గుర్తుపెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు అరగంట ముందు నానబెట్టి ఇప్పుడు ఆ పోపులోనే వేసుకొని, అంటే మసాలా ఫ్రై చేసినలోనే వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత నేను ఒక అరచెక్క కొబ్బరి మొక్కని తురుముకొని ఆ తురుము కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేస్తే మనకి ఆ మజ్జిగ పులుసు అనేది చాలా చాలా టేస్ట్గా వస్తుందండి. కర్ణాటకలో ఈ పులుసు పేరు ఏంటంటే బూద్ గుంబళకాయ మజ్జిగ హుళి అని ఈ పులుసు పేరు. తినడానికి ఎంత బాగుంటుందంటే, అంటే మసాలాలు ఉండవు, అంటే ఎక్కువ కారం ఉండదు, పులుపు ఉండదు, హితంగా ఉంటుందండి. మజ్జిగతో పులుసు చేస్తున్నాం కదా, సూపర్గా ఉంటుంది. మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్కి వేసి కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఏ పులుసు కూడా సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేసుకుని తగినంత నీరు వేసుకుని ఇలాగ నైస్గా పేస్ట్ చేసుకుని వచ్చేద్దాం. పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుని హింగు వేసుకోవాలండి. ఈ మజ్జిగ పులుసుకి హింగు వేస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత నేను ఇక్కడ ఎండు మిరపకాయలు ఒక మూడు, కరివేపాకు ఒక రెబ్బ వేసుకొని మనం కట్ చేసుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలను వేసుకోవాలన్నమాట.
బూడిద గుమ్మడికాయ ముక్కలు కొంచెం ఈ సైజుగా ఉంటేనే బాగుంటుంది. అందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం పచ్చి స్మెల్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్నామంటే టేస్ట్ రెట్టింపు అవుతుందండి. తర్వాత నేను ఇక్కడ ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీ క్వాంటిటీకి చూసుకొని మీరు వేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఏ పేస్ట్ రుబ్బుకున్నామో ఆ పేస్ట్ని ఇప్పుడు వేసుకోవాలన్నమాట. వేసుకుని అన్నీ ఒకసారి బాగా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. తర్వాత మిక్సీ జార్లో మసాలా ఉంటుంది కదా, అందులో కొంచెం నీరు వేసి మనకి ఆ పులుసు అనేది ఎంత గట్టిగా కావాలనుకుని ఇలాంటప్పుడు నీరు వేసుకోవాలి. నేను ఇక్కడ రాగి ముద్దతో తింటాం కాబట్టి కొంచెం గట్టిగానే చేస్తున్నాను. మీరు ఓన్లీ రైస్తో తింటారంటే మరి కొంచెం పల్చగా చేసుకోవచ్చండి. మనకి రాగి ముద్ద మింగుతాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. మజ్జిగ పులుసు అన్ని తర్వాత మజ్జిగ లేకపోతే బాగోదు కదండి. దానికోసమని నేను ఒక కప్పు పెరుగు వేసుకొని కొంచెం నీరు, ఒక అర గ్లాస్ నీరు వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ముక్కలు ముక్కలు ఉంటే అంత బాగోదు. బీట్ చేసుకుని మనం మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఆ గ్రేవీలో వేసేటప్పుడు ముక్కలు ఉండకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలాగ బీట్ చేసిన తర్వాత ఆ గ్రేవీలోన మనం మజ్జిగ అనేది వేసుకోవాలి. తర్వాత మనకి నీరు ఎంత కావాలో అంత నీరు వేసుకోండి. నేను ఇప్పుడే చెప్తున్నాను, మేము రాగి ముద్ద రాత్రి తింటాము, మింగుతాము, ఆ గ్రేవీలోనే డిప్ చేసి మింగుతాము కాబట్టి నేను ఇక్కడ గట్టిగా చేశాను గ్రేవీ. మీరు వద్దు రైస్తో అంటే మళ్ళీ కొంచెం పెరుగు, అంటే క్వాంటిటీ పెరుగు క్వాంటిటీ ఎక్కువ చేసుకొని నీరు వేసుకుని కొంచెం పల్చగా చేసుకోవచ్చు. రైస్ మీద అయితే సూపర్గా ఉంటుందండి. ఈ పులుసు వచ్చి కర్ణాటకలో ప్రతి ఒక్కరు చేస్తారండి. అందులో చిక్కమంగళూరు, మంగళూరు సైడ్ ఎక్కువ చేస్తారు. ప్రతి ఒక్క పెళ్లి భోజులో ఉంటుంది. ఈ బూత్ గుమ్మడికాయ మజ్జిగ హుళి అనేది చాలా టేస్ట్ అండి. మనం తెలుగులో బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు అని పేరు పెట్టుకుందాం. ఈ పులుసు వచ్చి చూడడానికి ఎంత డీసెంట్గా ఉందో తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ మసాలా ఉండదు, కారం ఉండదు, పులుపు ఉండదు, హితంగా ఉంటుంది. మీకు ఈ బూడిద గుమ్మడికాయ మజ్జిగ పులుసు వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? అందరికీ బాయ్.